రాముడు విడిచిపెట్టినటువంటి బాణములకు వాళ్ళ గుండెలకి ఉన్నటువంటి కవచములు పిట్లిపోయి లోపలికి వెళ్ళి భూమిలో గుచ్చుకున్నాయి ఆ బాణాలు గుచ్చుకుని భూమిలోకి వెళ్ళిపోతే నెత్తురు ఓడిపోతూ పెద్ద పెద్ద నోళ్ళు తెరిచి కేకలేస్తూ పద్నాలుగు మంది భూమి మీద పడి మడిచిపోయారు చూసింది శూర్పణక పెద్ద నోరు తెరిచి పెద్ద పెద్ద అరుపులు కేకలతో మళ్ళీ వెళ్ళి గభాల పడిపోయింది కరుడి దగ్గర పడిపోయేటప్పటికీ ఈయన మళ్ళీ చూశాడు ఇడు ఇలా గబాన మళ్ళీ పడిపోయింది అనుకున్నాడు అనుకుని ఇప్పుడే కదా పద్నాలుగు మందిని పంపించాను నీ ముక్కు చెవులు కోసిన వాళ్ళని చంపమని మళ్ళీ వచ్చి ఇలా పడిపోయాను నీకేమైందని అడిగాడు అడిగితే ఆవిడంది లేవయ్యా పద్నాలుగు మందిని రామలక్ష్మణుల్ని చంపమని వాళ్ళే మామూలు వాళ్ళు అనుకుంటున్నావా అపారమైనటువంటి తేజోమూర్తులు పద్నాలుగు మందిని ఒక్క క్షణంలో చంపే అసలు పారేశాడు రాముడు నువ్వు ఏదో రాముణ్ణి చూస్తే చాలా తేలికనుకుంటున్నావు మయితేజనుక్రోశో యిరే రామే నే శక్తి తేజోవాస్తి నిషాచరా దండకారణ్య నిలయం జిరాక్షస కంటకం నిజంగా నీకు రాముణ్ణి ఎదురించే శక్తి ఉంటే నీ దగ్గరున్న కింకరుణ్ణి పద్నాలుగు మందిని పంపించడం కాదురా నువ్వు బయలుదేరి బయలుదేరి యుద్ధం చేసి దండకారణ్యంలో రాక్షసులకి కంటకుడిగా అయిపోయాడు ఇవాళ రాముడు ఆ రాముణ్ణి సంహరించు నువ్వు కానీ బయలుదేరి రాముణ్ణి సంహరించడానికి వెళ్ళలేదో ఎది రామం మమామిత్రం నమధ్యవధిష్యసి తవ చైవగ్రత ప్రాణం త్వక్ష్యామి నిరపత్రత అని నువ్వు రాముణ్ణి చంపడానికి వెళ్ళకపోతే నీ ఎదురుగుండా నేను నా ప్రాణాలను విడిచిపెట్టేస్తాను ఇక్కడ నీ కాళ్ళ ముందు చచ్చిపోతానని ఇప్పుడు ఆక్రోశం మరింత ఎక్కువైపోతుంది ఎక్కువైపోగానే కరుడు ఒక్కసారి ఆలోచించాడు నేను వెళ్ళాలా ముక్కు చెవులు ఇది ఓ వెర్రింకి వేస్తోంది కానీ అని ఆవిడికి వేరొకరు వెళ్ళేంతసేపు ఓర్చుకునేంత శక్తి లేదు ఇంకా శుర్పణకి తొందరగా కరుడే వెళ్ళి రాముణ్ణి సంహరించాలి ఇది ఆవిడ ఆక్రోశం వెళ్ళాలంటే ఏం చేయాలి ఆయనలో పౌరుషం రెచ్చగొట్టాలి అందుకని కరుణ్ణంది శూరమాని నూర మిథ్యారోపిత విక్రమ మానుషౌయో షౌయో నశక్నోషి హం తౌ రామలక్ష్మణౌ అస్తమానం నా వచ్చి నేను సూర్యుణ్ణి నేను వాడిని చంపాను వీణ్ణి చంపాను అని చెప్తావేమిట్రా ఉట్టిది నువ్వెక్కడ సూర్యుడివి నీకేం చేత కాదు చెప్పాగా రాముడు మహావీరుడని లే పారిడిపోయి ఎక్కడికైనా అంటే ఏమనిపిస్తుంది ఇప్పుడు వాడికి చీ నోర్మై నేను ఎడతాను ఎందుకు వెళ్ళలేను రాముడేంటి అంటారు కదా అలా అనిపించాలి అందుకని ఇంకా కూర్చుంటామే లేచి పారిపో నువ్వు ఎలాగో చంపలేవు రాముణ్ణి రామేణ ఎదితే శక్తి తేజోనాస్తి దండకారణ్య నిలయం జహితం జహితం కులపాంస ఆ రాముడు ఇక్కడికి వచ్చి దండకారణ్యంలో ఉన్నటువంటి రాక్షసులను అందరినీ సంహరించడానికి సిద్ధపడిపోయాడు నువ్వు ఎలాగో చంపలేవు అందుకని రాక్షసులు అందరినీ పట్టుకుని అరణ్యం ఖాళీ చేసేసి పారిపోండి మీ అందరూ ఉంది మీ అందరైనా బతుకుతారా మీరు రాముడి తేజస్సు తట్టుకోలేరండి అనేసరికి వాడికి ఎక్కడ లేని ఉక్రోషం వచ్చింది ఉక్రోషం వచ్చి అంత మాట అంటావా చూడు నేను ఇప్పుడే బయలుదేరతాను నేను ఏమనుకుంటున్నావో నేను కాని యుద్ధానికి బయలుదేరానంటే నా ముందు దేవేంద్రుడు కూడా వజ్రం పట్టుకుని రథంలో నిలబడినా సరే సంహరిస్తాను మృత్యుదేవతకి మృత్యువుని నేను నేనే రథమిక్కి ఖడ్గం చేత్తో పట్టుకుని యుద్ధానికి బయలుదేరిన నాడు నా ముందు నిలబడగలిగినటువంటి వాడు అందుకనే శూర్ఫణకా బయలుదేరుతున్నాను అన్నాడు తయా పురుషిత పూర్వం పునరేవ ప్రశంసి అబ్రవీ నామ ఖరసేనా పతి చతుర్దశ సహస్రాణి మమ చిత్త అనువర్తినాం రక్షసాం భీమవేగాం సమరేష్ నివర్తినాం అంతకు ముందు నిందించింది ఇప్పుడు పొగుడుతోంది నువ్వురా అన్నయ్య రాక్షసుడి అంటే నీ ముందు రాముడు ఎక్కడ నిలబడతాడు రా బయలుదేరి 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 వెళ్ళి రాముడిని చంపేసేయ్ ఆవిడికి ఒక మాట లేదు ఆవిడ మాటలో ఒక నిలకడ లేదు ఆవిడికి కావలసింది ఆవిడ ప్రయోజనాన్ని ఆవిడ సాధించుకోవాలనేటటువంటి కరడు కట్టినటువంటి పాశవికత ఉంది అటువంటి స్త్రీ కనుక అప్పుడే పొగిడితే కరుడు గమనించలేకపోయాడు గమనించలేక పద్నాలుగు వేల మంది రాక్షసులతో కలిసి రథం ఎక్కి బయలుదేరుతున్నాడు అది బంగారంతో చేయబడినటువంటి రథం అంత గొప్ప రథాన్ని ఎక్కి గుర్రాలు పూంచిన రథమిక్కి కోదండాన్ని చేత్తో పట్టుకొని తన సేనాపతులందరితో కలిసి పద్నాలుగు వేల సైన్యంతో కదులుతున్నట్ట ఈ కరుడు చంపాడు ఎంతమంది ఋషుల్ని చంపాడు ఆ కరదూషణులు ఇద్దరు అసలు మరణిస్తారా అని బెంగపెట్టుకున్నారు ఋషులు అందుకని ఆయన బయలుదేరుతున్నట్ట రథమిక్కి నిలబడ్డాడంతే తత్రయాంతం బలంఘోరం అశివం శోనితోదకం అభవర్షన్ మహామేఘ స్తుములో గర్భ గర్భభారుణ గాడిదలు ఎలా అయితే బూడిద రంగు ఎర్ర ఎర్రటి రంగులో ఉంటాయో అటువంటి మేఘాలు ఆకాశంలోకి వచ్చేట వచ్చి ఎర్రటి నీటిని వర్షించేట పైనుంచి ఆ ఎర్రటి నీరు వచ్చి అదంతా వర్షంలా పడింది అది భయంకరమైనటువంటి దుశ్శకునం అటువంటి శకునం కనపడింది నిపేతు స్థురగాస్త రథయుక్త మహాజవాహ సమే పుష్పచితే రాజమార్గే యదుచ్ఛయా చాలా సమతలంగా ఉంది భూమి పువ్వులు జల్లినటువంటి రాజవీధి అలా వెడుతున్నటువంటి గుర్రాలు ఆ రథానికి కట్టినటువంటి గుర్రాలు తొట్టుపడి ముందుకు పడి పైకి లేచి నడిచాయి అలా నడిస్తే ఆ రథానికి వెళ్ళినటువంటి వీరుడుహే తిరిగి వెనక్కి రాడు శ్యామృధిరపరి అలాత చక్ర అలాత చక్ర ప్రతిమం పరిగృహ్య దివాకరం సూర్యుడి చుట్టూ పరివేశం ఏర్పడింది నల్లటి వలయం దాని చుట్టూ ఎర్రటి కాంతితో ఏర్పడుతోంది దీన్ని అలాత చక్రం అంటారు అంటే మనం దీపావళి నాడు కాకరపుంగతులు నట్టుకుని చిన్నపిల్లలు వెలిగించి ఇలా తిప్పుతూ ఉంటారు తిప్పుతుంటే గిరిగిరిగిరిగి తిప్పుతుంటే అగ్నితో కూడినటువంటి చక్రం ఏర్పడినట్టుగా ఉంటుంది పైనుంచి చూసేటటువంటి వాళ్ళకి అలాంటి చక్రం సూర్యుడి చుట్టూ ఏర్పడింది అది నలుపు ఎరుపు రంగులతో ఉంది అలా రంగుతో కూడినటువంటి సూర్యుణ్ణి చూస్తే రథ యుద్ధానికి బయలుదేరే ముందు ఎవరు బయలుదేరుతున్నప్పుడు అలా జరిగిందో ఆయన ఇంకా ప్రాణములతో తిరిగి వెనక్కి రాడు అందుచేత దుశ్యకుణం కనపడిందో తథోధ్వజముపాగమ్య హేమదండం సముఛ్రితం సమాక్రమ్య మహాకాయ తృధ్ర సుదారుణః ఒక పేట గ్రద్దొకటి ఆకాశంలో ఎగురుతూ వచ్చింది వచ్చి బంగారు దండమునకు ధ్వజం ఎగురుతోంది ఆ దండం మీద ఒక్కసారి పైన వాలి లేచిపోయింది గ్రద్ద వాలిందా పరమ అశుభం బూవతిమిరం ఘోర ఉద్ధతం రోమహర్షణం దిశో వా విధి వాపి నచ వ్యక్తం చకాసిరే దిక్కులు విదిక్కులు అన్ని అకారణంగా చీకటితో నిండిపోయాయి నిత్యాశుభకరాయుద్ధే శివాఘోర నిదర్శనాహ నేదుర్బలస్యాభిముఖం జ్వలోద్గారినై నక్కల నోట్లోంచి అగ్నిహోత్రం కక్కుతూ ఎదురుగుండా వచ్చి పెద్ద ఏడుపు లేచి అరిచాయి అలా అగ్నిహోత్రాన్ని కక్కుతూ అరిస్తే ఎవరికి ఎదురొచ్చాయో వాళ్ళు ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళారు అందుకని అలా నక్కలు ఎదురొచ్చాయి ఇన్ని శకునములు ఎదురొస్తున్నా వాడు మాత్రం తెలుసుకోలేకపోయాడు ఇన్ని జరుగుతున్నాయి మృగాలు అరుస్తున్నాయి పక్షులు అరుస్తున్నాయి ఆకాశం చీకటి కమ్మేస్తోంది కాబట్టి ఈ యుద్ధం పరమ ప్రమాదకరమైనటువంటి యుద్ధం నేను చెయ్యకూడదు అని తెలుసుకోలేదు నిమాన్ సర్వాన్ ఉద్ధితాన్ ఘోరదర్శనాన్ నచింత మ్యహం బలవాన్ దుర్బలానివా దుర్బలుడైనటువంటి వాడిని చూసి బలం కలిగిన వాడు ఎలా లెక్క పెట్టడో అలా నేను ఈ దుర్నిమిత్తాన్ని లెక్క పెట్టను నేను బలం కలిగిన వాడిని ఈ శకునాలు అన్నేం చేస్తాయి నేను వెడతాను యుద్ధానికి అన్నాడు అని బయలుదేరి వెళ్ళాడు వెడితే ఆయన చుట్టూ శ్యేనగామీ పృథుగ్రీవోయ్ఞత్తుర్విహంగమ దుర్జయక్కరవీరాక్షపరుష కాళకార్ముఖ మేఘమాళీ మహామాలి సర్వాస్యోరుచన ద్వాదశైతే మహావీర్యాభితరం మహాకపాల స్థూలా స్థూలాక్ష ప్రమాధి చత్వారయేతే చీనా దూషణం పరితోయయు పన్నెండు మంది రాక్షస సేమానులు కరుడు చుట్టూ నించున్నారు ముగ్గురు వాడితో పాటుగా దూషణుడు త్రిశిరస్కుడు ప్రమాధి స్థూలాక్షుడు మహాకపాలుడు మొదలైనటువంటి భయంకరమైనటువంటి రాక్షసులు కూడా బయలుదేరారు వీళ్ళందరూ వెడుతున్నారు ఈ దుశ్యకుణములన్నింటినీ చూశాడు పక్షులు చిత్ర విచిత్రమైనటువంటి కూతలు కూస్తున్నాయి తర్ణశాలలో ధనస్సు పెట్టుంది బాణాలు పెట్టున్నాయి భూమి ఒక్కసారి కంపించింది కంపించడంలో బంగారు పిడి కలిగినటువంటి ధనస్సు ఎగిరిగిరి పడుతోంది బాణముల చుట్టూ ధూమం ఆవరించింది వెంటనే లక్ష్మణుణ్ణి పిలిచాడు రాముడు శకున శాస్త్రం అంతా ఉంటుంది రామాయణంలో పిలిచి అన్నాడు లక్ష్మణ నిష్కారణంగా పర్ణశాలలో ఉన్నటువంటి ధనస్సు భూమి కంపిస్తే ఎగిరిగిరి పడుతోంది బాణముల చుట్టూ ధూమం ఆవరిస్తోంది అంటే గొప్ప యుద్ధం వస్తోందని తాము ఉత్సాహంతో ఉబికి ఉబికి పడుతున్నాయి ధనర్బాణములు దూరంగా పక్షి కూస్తోంది పక్షి కూస్తోంది అంటే దుర్నిమిత్తం గోచరిస్తోంది ఈ జరగపోయేటటువంటి యుద్ధం సామాన్యమైన యుద్ధం కాదు ఈ యుద్ధంలో జయాపజయాలు దైవ నిర్ణయాలు ఎవ ఎలా జరుగుతుందో తెలియదు ప్రాణ సంకటం ఏర్పడినా ఏర్పడచ్చు అంత ఘోరమైన యుద్ధం జరగబోతోంది అందుకని లక్ష్మణ నువ్వు వెంటనే ఒక పని చేయి ఎంత కంగారుగా చెప్పాడో చూడండి రాముడు అసలు ఎప్పుడూ ఇంత కంగారుగా మాట్లాడాడు నాకు ఎడమభుజం అదురుతోంది నాకు ఎడమభుజం అదురుతోంది కనుక ఖచ్చితంగా యుద్ధంలో మనం గెలుస్తాం అనుకుంటున్నాను నీ ముఖాన్ని చూస్తే చాలా కాంతివంతంగా ఉంది యుద్ధానికి వెళ్ళేటటువంటి వాడి ముఖంలో కాంతి తగ్గిపోతే మరణిస్తాడు నీ ముఖం కాంతివంతంగా ఉంది కనుక ఈ యుద్ధంలో మనం గెలుస్తాం కానీ లక్ష్మణ నువ్వు తొందరపడు తస్మాత్ గృహీత్వా వైదేహీం శరపాని ధనుర్ధర గుశ్రయశైల దుర్గాం పాదపసంకులాం నువ్వు వెంటనే ధనుర్బాణాలని చేత్తో పట్టుకుని సీతమ్మని తీసుకుని ఎవరికి చూసినా కూడా కనపడనంతగా చెట్లతో కప్పబడినటువంటి ఒక పర్వత గుహలోకి వెళ్ళిపోవు లక్ష్మణుడికి ఒక లక్షణం ఉంది ఎప్పుడు రాముని రక్షించుకోవాలని ఈ మాట చెప్పగానే ఆయన అంటాడు నువ్వు సీతమ్మతో కలిసి వెళ్ళిపో నేను యుద్ధం చేస్తానంటాడు తొందర తొందరగా మాట్లాడేవాడు రే నేను చెప్పింది చెయ్యి నువ్వు మళ్ళీని నేను చేసేస్తా నాన్నగారా మీరు ఉండిపోండి నువ్వు ఇలా ఏం టైం లేదు నువ్వు తొందరగా బయలుదేరు అని ఎంత గబగబా మాట్లాడతాడో అలా రాముడు చూడండి ఎలా చెప్తాడో ప్రతికూలిమిామి నహివాక్యం ఇదం తాపిమ పాతాభ్యాం గమ్యత వర్సమాచరం తహి సూరశ్చవాన్యాహ్యే తాన్న సంస స్వయం తుహం సర్వనేవ దిశాచరాన్ లక్ష్మణ అన్నయ్య నువ్వు లోపలికి వెళ్ళిపో సీతమ్మతో కలిసి నేను యుద్ధం చేస్తాను ఇలాంటి మాటలు నువ్వేం చెప్పద్దు నేను చెప్పింది వి తొందరగా సీతమ్మని తీసుకుని వెళ్ళిపోవు ఇంకొక మాట మాట్లాడేవా నా పాదాల మీద ఒట్టు నీ ఓటంతా ఇంకో మాట రాకూడదు వెళ్ళిపోవడం అంతే ఆ సీతమ్మని తీసుకుని వెళ్ళిపో నేను యుద్ధానికి వెళ్ళిపోతున్నాను నీకు ఇంకొక మాట కూడా జ్ఞాపకం పెట్టుకో నువ్వు సూర్యుడివి కాదని కాదు నువ్వు యుద్ధం చేయలేవని కాదు నువ్వు ఒక్కడివే చంపగలవు రాక్షసులందరినీ కానీ వాళ్ళు నేను కోరుకుంటున్నాను చంపాలని అందుకుని నేను ఎడుతున్నాను నిన్ను తక్కువ చేసి నేను చూడలేదు నువ్వు తొందరగా బయలుదేరిపోయి ఇంకొక మాట నీ నోటట్టు వచ్చిందా నా పాదాల మీద ఒట్టు అన్నాడు అంటే ఎంత తొందరపడ్డాడో చూడండి రాముడు వచ్చేస్తోంది అవతల సైన్యం మహాభయంకరమైన యుద్ధం వస్తోందని ఆ క్రోధం ఆవరించి నిలబడితే వాల్మీకి మహర్షి అన్నారు రూపమప్రతిమం తస్య రామస్యా క్లిష్ట కర్మణ రూపం క్రుద్ధస్య రుద్రస్యేవ మహాత్మన ఇంకొక ఉపమానం వెయ్యడం కుదరదయా అలా నిలబడినటువంటి రాముడి గురించి చెప్పవలసి వస్తే ఒకే ఒక్క ఉపమానం మాత్రమే ఉంది ఆయన పినాకిని అనేటటువంటి ధనస్సు చేత దక్షయజ్ఞ ధ్వంసం చేయడానికి నిలబడినటువంటి రుద్రుడైన శివుడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు ఇవాళ రాముడు అన్నారు అందుకని శివుడిలో రుద్రుణ్ణి దర్శనం చేస్తున్నారు శివ మంగళమిచ్చేవాడు ప్రసన్నుడు రూపంతో ఉంటే రుద్రుడు శిక్ష చేస్తాడు ఏక కాలమునందు శివకేశవ అభేధంగా శివరుద్ర అభేదంగా దర్శనం చేస్తున్నారు మహర్షి వాళ్ళ గబ గబ వచ్చారట కరుడు దూషణుడు త్రిశరస్కుడు వీళ్ళందరూ వచ్చి రాముణ్ణి చుట్టుముట్టారు ఆయన ఒక్కడు ఆయన చుట్టూ వీళ్ళందరూ మొత్తం ఆయన చుట్టూ చేరిపేరట పద్నాలుగు వేల మంది రాక్షసులు బాణాలు విసిరేట తోమరాలు విసిరేట ముద్గలములు విసిరేట గదలు విసిరేరట ఆయన మీదకి శూలాలు విసిరేరట ఒళ్ళంతా పూచినటువంటి మోదుకు చెట్టు ఎలా ఉంటుందో అలా ఒంటి నిండా దెబ్బలు తగిలి నెత్తురు ధారల కింద కారిపోతుంది ఇన్ని వచ్చి మీద పడిపోతుంటే రాముడు సముద్ర నదీ ప్రవాహం వచ్చి తనలో కలిసిపోతుంటే ఎంత సంతోషంగా స్వీకరిస్తుందో వర్షం పడిపోతుంటే ఎత్తైన ప్రదేశం మీదకెళ్లి కళ్ళు మూసుకుని ఆబోతి ఇలా ఎలా నిలబడుతుందో అలా నిలబడ్డట ఆ బాణప్రహారం అంతా స్వీకరిస్తూ ఒక్కసారి తన ధనస్సు తీసాట దాన్ని మండలాకారంగా తిప్పేట తిప్పి ఎప్పుడు అక్షయ బాణ తుణీరంలోంచి బాణం తీశాడో ఎప్పుడందులో పెట్టాడో ఎప్పుడు విడిచిపెట్టాడో ఎవ్వరూ గమనించలేరు ఇదిగో రాముడు తీస్తున్నాడు చూడు అని చెప్పగలిగిన వాడు లేడు వింటి నారిలో పెడుతున్నాడు చూడు అని చెప్పగలిగిన వాడు లేడు బాణం విడిచి పెడుతున్నాడు చూడు అని చెప్పగలిగిన వాడు లేడు పద్నాలుగు వేల మంది తన చుట్టూ ఉన్నారు ఒక్క రాముడు మండలాకారంగా ధనస్సులోంచి బాణాలను పెడుతుంటే పుణ్యం ఉన్న ప్రతివాడు ఆకాశంలో నిలబడి గోబ్రాహ్మణులకు శుభము కలుగుగాక రామునికి విజయము కలుగుగాక దారుణాతి దారుణంగా ఒక్కడు భూమి మీద నిలబడి యుద్ధం చేస్తుంటే ఇంతమంది రథాల మీద నిలబడి కొడుతున్నారు రాముడు ఒక్కడిని రాముడికి విజయం కలగాలని వాళ్ళందరూ ఆశీర్వచనం చేస్తున్నారట దిక్కులు విదిక్కులు కదిలిపోతున్నాయిట పర్వతాలు ప్రకంపనల్ని పొందుతున్నాయిట సముద్రములు గూర్నిల్లుతున్నాయి మేఘములు కూడా వదిలిపోయాయి ఆ యుద్ధం యొక్క పరిస్థితిని చూసి వనదేవతలు వనాన్ని విడిచిపెట్టి పారిపోయారట క్రూర మృగాలన్నీ దౌడు తీసి దిక్కుల్ని పట్టి పారిపోయాయిట అటువంటి స్థితిలో రాముడు బాణములను విడిచిపెడుతుంటే పద్నాలుగు వేల మంది మీద ఎప్పుడు విడిచిపెట్టాడో తెలియదు ఏనుగులకి తొండాలు తెగిపోయాయి గుర్రాలకి నాలుగు కాళ్ళు తెగిపోయాయి రాక్షసులకి కంఠాలు తెగిపోయాయి కొందరికి భుజాలు తెగిపోయాయి కొందరికి కాళ్ళు తెగిపోయాయి పద్నాలుగు వేల మందిని ఒక గంట పన్నెండు నిమిషాల్లో కొట్టేశాడు రామదాసు గారు దశరథీ శతకంలో అంటారు బండన భీముడు అర్తజన బాంధవుడు ఉజ్వల బాణతో కోదండ కళా భుజతాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడకట్టి భేరికా దాండ డాండ దాండ నిండంబుల జండము మత్త వేదండము నిక్కి చటదను దశరథీ కరుణాపయోనిధి రుద్రుడయ్యాడు ఆ రోజున మా ఆ ధనస్సు చేత్తో పట్టుకుని మండలాకార బాణవర్షం కురిపిస్తుంటే అందరూ పడిపోయారు పడిపోతే దూషణుడు అన్నవాడికి మాత్రం అహంకారం వచ్చి చేతిలో ఒక పెద్ద పరిగణక దాన్ని పట్టుకొని పరిగెత్తుకుంటూ వస్తున్నాడు ఆయన రాముడిలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఏకకాలమునందు పదమూడు బాణములు వింటినారికి తొడుగు తొడుగుతాడు తొడిగి ఆకర్ణాంతం వదిలిపెడతాడు వదిలిపెడితే నాలుగు బాణములు నాలుగు గుర్రములకి తగులుతాయి ఒక బాణం సారథికి తగులుతుంది ఒక బాణం ధ్వజానికి తగులుతుంది రెండు బాణాలు కమ్మికి తగులుతాయి ఏకకాలమనంత గుర్రాలు పడిపోతాయి సారథ పడిపోతాడు ధ్వజం పడిపోతుంది రథం పడిపోతుంది తొట్టుపడి కిందకి దిగుతున్నటువంటి రజి గుండెల్లో బాణాలు గుచ్చుకుని కింద పడిపోతాడు పదమూడు బాణములు ఏకకాలమనంత అలా వదిలిపెడతాడు వింటినారికి సంధించే ఇప్పుడు పద్నాలుగు వేల మంది తన చుట్టూ తనని కొడుతుంటే ఇది రాముడంటే అందుకని ఆయన అటువంటి మహావీరుడు అయ్యాడు ధనుర్విద్యా పారంగతుడు అయ్యాడు అందుకే రాముడై ఇలా కోదండం పట్టుకున్న రాముడు మన పక్కనుంటే తక్కువేమి మనకు రాముండొక్కడు వరకు అంటారు దశరథీశ మహానుభావుడు రామదాసు గారు మనకి ఏమిట్రా తక్కువ నా స్వామున్నాడు రా కోదండం పట్టుకుని నాకు బెంగా అంటారు అందుకని ఇంతమందిని చంపి ఆ పరిఘ పట్టుకుని వస్తున్నటువంటి ఆ దూష నుండి కొడితే ఇంద్రధ్వజం ఎలా పడిపోతుందో అలా పడిపోయింది పడిపోయి నేల పడిపోయి భుజాలు నరకబడి రెండు చేతులు నరికేశాడు పరిగబట్టుకు వస్తూ ఉంటే నేల పడిపోతే ఏనుగు కింద పడ్డట్టు పడి భూమిలో దొల్లి మరణించాడు మరణిస్తే ఆ వెనకాతలే కరుడు యుద్ధానికి వస్తానన్నాడు యుద్ధానికి వస్తానంటే మిగిలిపోయిన వాళ్ళు ఎవరున్నారు ఆ మహాకపాలుడు పోయాడు అందరూ పోయారు ఇద్దరే ఇద్దరు రథాల్లో మిగిలిపోయారు ఒకడు కరుడు మిగిలిపోయాడు రెండవ వాడు కరుడు యొక్క సేనాని అయినటువంటి త్రిశరస్కుడు మిగిలిపోయాడు కరుడు యుద్ధానికి వెళ్తుంటే త్రిశరస్కుడు అన్నాడు మహానుభావ నేను బతికుండగా మీరు యుద్ధానికి వెళ్ళడం ఏమిటి ఇవాళ మీరు ఒక విచిత్రాన్ని చూడాలి త్రి త్రిశిరస్కుడు వెళ్ళి రాముణ్ణి సంహరించడమో రాముడి చేత త్రిశరస్కుడు సంహరింపబడమో ఏదో ఒకటి జరగాలి నన్ను ఆశీర్వచనం చేసి పంపండి అన్నాడు వెళ్ళు అన్నాడు వీడు వెళ్ళి రా అని వీడు అనలేదు వెళ్ళు అన్నాడు అంతే వెళ్ళాడు వాడు మృత్యువుని ఎదుర్కొన్నాడు వెళ్ళాడు మహానుభావుడికి ఆయనకి ఎంతసేపు త్రుటిలో కొటవతల పారేశారు త్రిశరస్కుడిని పడిపోయాడు కరుడు లేచాడు లేచి యుద్ధానికి వస్తున్నానన్నాడు అని భయంకరమైనటువంటి యుద్ధం చేశాడు రామచంద్రమూర్తితో చేసి ఆయన మణికట్టుతో ఆ పిడికిలితో వింటినారిలో బాణములను తొలుగుతుంటే అపారమైన లాఘవంతో తన రథంతో దగ్గరికి వచ్చి ఆయన పిడికిలి మీద కొట్టాడు కొట్టేటప్పటికీ ఆ వింటినారి తెగిపోయింది ధనస్సు విరిగిపోయింది విరిగిపోగానే వాడు ఉత్తరక్షాం పరమవేగంతో ఎదురొచ్చి రాముడి యొక్క గుండెల మీద బాణాలు పెట్టి కొట్టాడు ఆ కవచం పిట్లిపోయి కిందకి జారి పడిపోయింది పడిపోగానే రాముడి గుండెల మీద బాణాలతో కొట్టాడు కొడితే రాముడిలోంచి రక్తం పర్వతంలోంచి సెలయేళ్లు కారినట్టుగా కారిపోతుంది కారిపోతున్నా ఇంత మాత్రం కూడా అవ్వలేదుట ఒక్కసారి తన పక్కన అగస్త్య మహర్షి ఇచ్చినటువంటి వైష్ణవ ధనస్సుని స్వీకరించారు స్వీకరించి చేత పట్టుకొని కరుడితో ఒక మాట చెప్తారు రామచంద్రమూర్తి మాట్లాడినటువంటి మాటలు అంతిమ తీర్పు పడగొట్టే ముందు మనం జీవితంలో ఎర్రసిరాతో అండర్లైన్ చేసి వీటిని జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి ఆయన అంటారు ఉద్వేజనీయోభూతానం పాపకర్మకృత త్రయాణామపి లోకానాం ఈశ్వరోపి నతిష్టతి వాడు మూడు లోకములను పరిపాలించగలిగినటువంటి సమర్థుడైన పాపకర్మలను చేస్తున్నటువంటి వాడు మాత్రం బ్రతకడు కర్మ లోక విరుద్ధంతో కృమాణం క్షణ దాచర తీక్ష్ణం సర్వ జనో హి సర్పం దుష్టమివాగతం లోకమునకు విరుద్ధమైనటువంటి పనులన్నీ చేస్తూ బ్రతికేటటువంటి వాణ్ణి కొంతకాలం వాడికి ఎదురు తిరగలేక కాలస్వరూపంలో వాడికి అధికారం ఉందనో ఐశ్వర్యం ఉందనో ఒంట్లో శక్తి ఉందనో లోకం తల ఉంచి ఉండవచ్చు కానీ వాళ్ళకొక్క అవకాశం వస్తుంది వచ్చిన రోజున పది మందిలో ఒక్కతే వెళ్ళిపోతున్నటువంటి పాముని దొరికితే మనుషులందరూ కలిసి కర్రలు పెట్టి కొట్టి చంపినట్టు అందరూ కలిసి చంపేస్తారు అటువంటి వాణ్ణి లోకమునకు వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు వసతో దండకారణ్యే తపసాం ధర్మచారిణ కిన్నుహత్వా మహాభాగ ఫలం ప్రప్యసి రక్షస ఎక్కడో పర్ణశాలలలో కూర్చుని తపస్సు చేసుకునేటటువంటి ఋషుల మీద నీకెందుకు ఆగ్రహం వాళ్ళని ఎందుకు బాధ పెట్టావు ఆ బాధ పెట్టినటువంటి ఫలితాన్ని ఖరా నువ్వు ఇప్పుడు అనుభవిస్తావు అవశ్యం లభతే జంతు ఫలం పాపస్య కర్మణ ఘోరం పర్యాగత పర్యాగతే కాలే ద్రుమాహ పుష్పమివార్తవం ఋతువు వచ్చినప్పుడు ఏ ఋతువులో ఏ చెట్టు పువ్వు పుయ్యాలో అలా ఆ చెట్టు ఆ ఋతువులో పువ్వు పూస్తుంది ఈ ఋతువులో మామిడి చెట్టు పువ్వు పుయ్యాలి మనం వెళ్ళివో మామిడి చెట్టు పువ్వు పుయ్యమేం పువ్వు పుయ్యమే అని అడగక్కర్లేదు ఆ ఋతువు దానికి తెలుసు పూసేస్తుంది అలా పాప ఫలితాన్ని ఎప్పుడు ఇవ్వాలో పరమేశ్వరుడికి తెలుసు ఆయన ఇవ్వడం సిద్ధం చేసిన నాడు ఫలాన్ని అనుభవించాలి అందుకని నువ్వు ఇంతకాలం చేసినటువంటి పాపాలకి ఫలితంగా నీ కుత్తుకని కత్తిరిస్తున్నాను నీ ఒంట్లోంచి వేడి నెత్తురు ప్రవహిస్తుంటే ఏ భూమిని ఇంతకాలం బాధ పెట్టావో ఆ భూమిని నెత్తురు త్రాగుతుంది ఏ ఋషుల్ని ఇంతకాలం బాధ పెట్టావో అటువంటి నీ జీవుడు రాక్షసులందరితో కలిసి నరకలోకానికి పోతాడు అందుకని కరా నిన్ను సంహరించడానికి సిద్ధపడుతున్నానన్నాడు నువ్వు క్షత్రియుడవై పుట్టి నిన్ను నువ్వు పొగుడుకుంటున్నావు నువ్వు క్షత్రియాథ నిన్ను నిన్ను పొగుడుకుంటావేటి చూడు ఉత్తర క్షణంలో నిన్ను నిగ్రహిస్తాను ఈ గదాదండం యమపాశం దీన్ని తట్టుకోగలిగిన వాడు ఉండడు ఈ గదని విడిచిపెడుతున్నానన్నాడు అని కరుడు గదని విడిచిపెట్టాడు ఆ గద వస్తున్నప్పుడు అడ్డొచ్చినటువంటి చెట్లని కూడా కాల్చుకుంటూ వస్తోంది రాముడు చూశాట వైష్ణవ ధనస్సులో ఏకకాలమునందు కొన్ని బాణములను సంధించి విడిచిపెట్టాడు అసలు ఆయన వరకు రాకుండానే మార్గమధ్యంలోనే ఆ గద తుత్తు తుత్తునీలైపోయింది అయిపోయిన తరువాత వాడి అయినటువంటి బాణములను కొన్ని బాణముల యొక్క సమూహాన్ని తీసుకుని ఏకకాలమునందు వింటినారికి సంధించి విడిచిపెట్టాడు విడిచిపెట్టడంలో ఆ పైన ఉన్న ధ్వజం పడిపోయింది రథం పడిపోయింది గుర్రాలు పడిపోయాయి సారథి పడిపోయాడు కరుడు యొక్క గుండెల్లోకి బాణాలు గుచ్చుకున్నాయి నెత్తురు కారిపోతోంది కారిపోతూ ఇంకా క్షణాలు వచ్చేస్తున్నాయన్న ఆక్రోశంతో అక్కడ ఉన్న ఒక పెద్ద సాలవృక్షాన్ని పిరికించాడు పిరికించి రాముడి మీదకొచ్చి ఆ చెట్టుని పారేద్దామని వస్తున్నాడు రాముడు నారాచ బాణములతో ఆ చెట్టుని ముక్క ముక్కలుగా ఖండించాడు ఖండించి కరుడు యొక్క శరీరంలోకి కొన్ని బాణాలు కొట్టాడు కొడితే నీటి బుగ్గలోంచి నీరు పైకొచ్చినట్టు వాడి శరీరంలోంచి నెత్తురు ఏరుగా కన్నాల్లోంచి కారిపోతుంది వాడు దగ్గర దగ్గరకు వచ్చి రాముడి మీద పడబోయాడు పడబోతే నెత్తురు ఓడిపోతూ పుల్లటి కంపుతో ఉన్నటువంటి కరుడు యొక్క శరీరం తన మీద పడుతుంటే అలా పడడం ఇష్టం లేక రాక్షసుని నిగ్రహించడం కోసమని ఒక్కసారి రెండు మూడు అడుగులు అటు ఇటు రాముడు కదిలేట అలా కదిలితే విలువిద్యలో కోదండం పట్టుకున్నవాడు దోషం చేసినట్టు అలా వెనక్కి అడుగులు వెయ్యకూడదు అలా వేస్తే చేతకాక పౌరుషం లేక వెనక్కి తగ్గినట్టుగా లెక్క కడతారు అందుకని ఉత్తరాఖండలో దెప్పి పొడిచారు లవకుశులు ఆ చెప్పావులేవయ్యా రాముడి గురించి కరుడితో యుద్ధం చేసినప్పుడు మూడు అడుగులు వెనక్కి వేశాడన్నారు కానీ రాముడు దోషం చెయ్యలేదు ప్రతిద్వంద్వి తనతో యుద్ధం చేసేవాడి మీద వింటినారి ఆకరణాంతము సారించి విడిచిపెట్టడానికి కావలసినంత ఎడమ దొరకకపోతే ఎడము దొరకడానికి ఎంతసేపు అటు కాని ఇటు కాని వెనక్కి కాని ముందుకు కానీ ఎన్నడుగులు అయ్యొచ్చో అన్నడుగులు వేస్తే దాన్ని విలివిద్యలో అపసర్పణము అంటారు ఆయన రాముడు అపసర్పణం చేశాడు చేసి బాణం వదిలిపెట్టాడు వదిలిపెట్టగానే కరుడు భూమి మీద పడి ప్రాణాలు విడిచిపెట్టాడు రాముడు ధర్మం తప్పాడు అని లోకం అందని లక్ష్మణుడు యుద్ధకాండలో ప్రతిజ్ఞ చేశాడు ధర్మాత్మ సంధశ్చ రాముడు కరుణ్ణి చంపిన దాంట్లో దోషం లేకపోతే అంటే ఆ నోడు ఇంద్రజిత్ మరణించాడు యుద్ధకాండ వచ్చినప్పుడు మీకు రహస్యం చెప్తాను అందుచేత రాముడు ధర్మమైనటువంటి పద్ధతిలోనే కరుణ్ణి నిగ్రహించాడు ఆ కరుడు భూమి మీద పడ్డాడు పడి ప్రాణములను విడిచిపెట్టాడు విడిచిపెట్టగానే రాముడు ఆ చుట్టూ ఉన్నటువంటి ఋషులందరూ పరుగు పరుగున పరుగు పరుగునొచ్చారుక ఇంతమందిని పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని కరదూషణుల్ని త్రిశిరస్కుణ్ణి ఇంతమంది రాక్షసుల్ని అర్ధాదిక ముహూర్తేన రామేణ నిశితరై చతుర్దశ సహస్రాన్ని రాక్షసాంభీమ కర్మణాం కరదూషణ ముఖ్యానాం మితాని మహాహవే అర్ధాధిక ముహూర్తము అంటే ఒక గంట పన్నెండు నిమిషాలు ఒక గంట పన్నెండు నిమిషాల్లో పద్నాలుగు వేల మందితో కలిపి ఇంతమందిని చంపేశాడు చంపేసి వెనక్కి వస్తుంటే దేవదం దుబులు మోగాయి పైనుంచి పుష్ప వృష్టి కురిసింది ఆ ఋషులందరూ గబగబా పరిగెత్తుకొచ్చారు ఎంతో సంతోషంతో గుహలోంచి సీతమ్మ చూస్తోందిట ఆ పొదల్లోంచి ఇలా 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 చూస్తోంది ఎందుకని ప్రా అప్పటి వరకు ఆవిడకి లోపల ప్రాణం లేనట్టే ఉందిట ఎందుకని ఉత్కంఠ అంటారు అప్పుడు అసలు మనం ఎవరో మనం మర్చిపోతాం ఒక దేవతా దర్శనం చేయడానికి వెళ్ళామనుకోండి ఆనంద నిలయంలో ఆ చెక్క దాటి ఇలా చూసేటప్పటికి ఏడుకొండల వాడు ఎదురుకుంటా కనపడుతున్నాడు అనుకోండి అబ్బా స్వామి గోవింద గోవింద అంటూ ఆ కిరీటం ఆ శిరస్సు ఆ హారాలు ఆ చతుర్భుజాలు ఆ శంఖ చక్రం ఆ పట్టుపంచ నందకం ఆ తొడలు ఆ పాదాలు ఆ కవచాలు ఆ తులసి ఆ వనమాల పైనుంచి వేసినటువంటి తోమాల ఇవన్నీ దర్శనం చేస్తూ మనని మనం మరిచిపోతూ అక్కడే ఉండిపోయి గోవింద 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 వెనకవాడు తోస్తూ ఉంటాడు మనం వెళ్ళిపోతుంటాం దగ్గరకు వెళ్ళిపోతుంటాం ఆపాదమస్తకం ఇలా చూసేస్తుంటాం సాల గ్రామమాల ఇవన్నీ కనపడతాయి జరగండి జరగండి అని వాళ్ళు ఇటు తోసేస్తారు ఇటు తిరిగి నడమం ఇటే గోవిందా గోవింద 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 అని నడుస్తుంటాం వాళ్ళు తోస్తూ ఉంటారు మన ముందు వాళ్ళు తోస్తూ ఉంటారు వెనక వాళ్ళు తోస్తూ ఉంటారు వచ్చి వరకు వచ్చేస్తాం ఇంకటి తిరిగితే ఆయన కనపడడు అందుకని అలాగే గోవింద గోవింద అంటుంటే అక్కడ ఉన్న మీ వెనక వాళ్ళు రావాలి జరగండి అని తోసేస్తాడు అప్పుడు ఆ గంటా మంటపం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి అప్పుడు అప్పుడోసారి క్యూలో ఉన్న వాళ్ళని బయట ఉన్న వాళ్ళని నాతో వచ్చిన వాళ్ళు ఎక్కడున్నారు మా ఆవిడెక్కడుంది మా పిల్లలు ఎక్కడున్నారని బాహ్య స్మృతిలోకి వస్తాడు అలా సీతమ్మ గుహలోంచి రాముడు అమ్మో ఏది అమ్మో ఎన్ని బాణాలు ఆవిడ ఇప్పటి వరకు విండమే తన భర్త యొక్క గొప్పతనం గురించి తన భర్త యుద్ధం చేస్తుండగా చూడాల సీతమ్మ ఇవన్నీ చూసిందితే యుద్ధాన్ని అమ్మో అన్ని శకునాలు చెప్పాడు నా భర్త ప్రాణాలతో రావాలని వెయ్యి ముప్పై మూడు కోట్ల దేవతలకు నమస్కారం చేస్తోంది ఆ తీగలలోంచిలా ఇలా చూస్తోంది సీతమ్మ లక్ష్మణుడు మాట్లాడుకోవట్లేదు వాళ్ళిద్దర గోలోంచి అలా చూస్తున్నారు ఏమవుతుందో అని ఇంత మంది మడిసిపోయారు దే దేవందుబులు మోగై పుష్పవృష్టి కురుస్తోంది ఋషులందరూ స్వస్తివాచకం చేస్తున్నారు సంతోషంగా రాముడు కోదండం పట్టుకుని పర్ణశాలలోకి వస్తున్నాడు